శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. సాధకులు దైనందిన జీవితంలో ఎలా ఉండాలి, ఇది ఒక ముఖ్యమైనటువంటి వీడియో. ఎలా ఉండాలి అంటే, ఉదయం మీరు ఏం చేస్తారు? పూజా గదిలోకి వెళ్ళి జపం పూర్తి చేసుకొని బయటకు వస్తారు. పూజ చేసే ముందు మీరు ఏం చేస్తారంటే బొట్టు పెట్టుకుంటారు. మీరు ఏ విధంగా అంటే, ఇప్పుడు శైవోపాసకులు ఉంటారు, శక్తి ఉపాసకులు ఉంటారు, ఎన్నో ఆచారాలు ఉంటాయి. మీరు ఏం చేసినా మీ ఆచారానికి సంబంధించినటువంటిది గురువుగారు చెప్పినటువంటి విధంగా మీరు మీ విభూతి ధారణ కావచ్చు, మిగతాదంతా కూడా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ పూజా గది వరకు మీరు చేసుకోవచ్చు. పూజా గదిలో నుండి బయటికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు మీరు బయటికి వెళ్ళాలి అంటే మీ పనుల కోసం మీరు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, మీరు కనుక వృత్తి కనుక అది అయితే, మీ వృత్తి కనుక అదైతే, అంటే ఇప్పుడు పూజారులు ఉంటారు, లేకపోతే రెగ్యులర్గా కొంతమంది ఏంటంటే పారంపర్యంగా వాళ్ళ తల్లిదండ్రులు తాతలు చేసుకుంటూ వస్తుంటారు, వాళ్ళు విభూతి ధారణ చేస్తూ ఉంటారు, ఊరిలో అది అందరికీ తెలుసు వాళ్ళకి జనరల్గా, అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇక అలా కాదు అని అనుకున్నప్పుడు మీరు కొత్తగా తీసుకున్న సందర్భం కనుక అయినట్టయితే, మీరు బయటికి వెళ్ళేటువంటి పనికి వెళ్ళేటువంటి సందర్భం కనుక ఎదురైతే మీరు శుభ్రంగా మామూలుగా బొట్టు పెట్టుకొని వెళ్ళండి, అంతే. అంతేకాని ఇంకా ఎక్కువగా మనం చూపించకూడదు. బయట ఏంటంటే రకరకాలుగా ఉంటా ఉంటారు. కొంతమంది వచ్చేసి నన్ను అడుగుతూ ఉంటారు, గురుగారు మేము ఇట్లా బొట్టు పెట్టుకొని బయటకు వెళ్తున్నాము, అందరూ కొంతమంది ఏదో చేస్తున్నారు అనేటువంటి అనడం కూడా జరుగుతూ ఉంటుంది గురుగారు. అంటే వాళ్ళు మరీ పల్లెటూర్లలో ఉండడము ఇత్యాది. అయితే పల్లెటూర్లలో కూడా ఈ రోజులలో మాలలు వేస్తున్నారు, భవానీ మాలలు కానీ అయ్యప్ప మాలలు కానీ ఇలా స్వామి మాలలు మాత మాలలు వేస్తున్నారు కనుక సో అది కొంత అలవాటుగా ఉంటుంది. ఆ సందర్భంలో వదిలిపెడతారు. మరి మిగతా సందర్భంలో కనుక పెట్టుకున్నట్టయితే రకరకాలుగా అనుకునేటువంటి ఇదొక హిందూయిజంలో ఇదొక దరిద్రం ఉంది. ఇప్పుడు మనది ఏంటంటే విభూతి పెట్టుకోవడము, బొట్టు పెట్టుకోవడము, ఇది మనకు సంబంధించినటువంటి అంశము. ఇంకొకరు అనాలా అని అనుకున్నప్పుడు కొంతమంది పర్టికులర్గా హేళన చేయడానికి కావచ్చు, లేకపోతే ఏదైనా ఒకటి నింద వేయడానికి కావచ్చు, ఇంకో రకంగా ఇది అనేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక మీరు ఇదంతా ఏం పట్టించుకోకుండా శుభ్రంగా చక్కగా ఒక బొట్టు పెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనము చూపించకూడదు, బయట ఎవరికి కూడా చూపించకూడదు. సరే, మీరు సాధన చేస్తున్నారు, బయటికి మాత్రం మీ ఆహార్యము ఈ విధంగా కనిపించాలి. అయితే అంతర్గతంగా ఎలా ఉండాలి అంటే, మీరు మంత్ర సాధన చేస్తున్నారు, పక్క వాళ్ళకి ఏం తెలియదు, మీరు ఒక జపం చేస్తున్నారు, ఏదో ఒక నామ ఓం నమ శివాయో, ఏదో పంచదశ ఏకాక్షరం ఏదో ఒక మీరు చేస్తున్నారు. పక్క వాళ్ళకన్నా మీరు చేస్తున్నారు, ఒక మెట్టు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు ఏం చేయట్లేదు, మీరు చేస్తున్నారు. ఇక్కడ సహజ సిద్ధమైనటువంటి సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఒక క్లెవర్ స్టూడెంట్కి కొంచెం నేను చదువుతాను అనేటువంటి ఒక భావన ఉంటుంది.
ఆ భావన కొన్ని సందర్భాలలో నేను అని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి, కొంత అహంకారం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇక్కడ మనము అలాంటిది ఏది చూపించకూడదు. దైవం నుండి మనం వచ్చాము, ఆ దైవంలోకి అంటే ప్రకృతి నుండి వచ్చాము, ప్రకృతిలోకి వెళ్ళిపోతాము. మనము మనకు చావు ఉంటుంది కదా. సో మనము చేసే దేనికోసము అంటే మన జీవితము సాఫల్యము, శక్తివంతంగా ఉండడానికి, సమస్యలు రాకుండా ఉండడానికి, ముందుకు వెళ్ళడానికి మనం చేసుకుంటాం. ఎవరైనా వాళ్ళు భావనాపూర్వకంగా చేస్తే మనము భావన ప్లస్ మంత్రపూర్వకంగా చేస్తాము. మనం చూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. సాధకుడు ఎలా ఉండాలంటే వినయపూర్వకంగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే మనము చూపించేటువంటి ప్రయత్నం చేయకూడదు మొదటిది. రెండవది, ఎవరితో మాట్లాడినా కూడా ఎవరైనా సరే మీరు నమ్రతగా మర్యాదపూర్వకంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. నాకు ఇది నేను ప్రత్యేకము అనేటువంటిది ఎప్పుడు కూడా చూపించకూడదు. ప్రశాంతంగా వారితో మాట్లాడాలి, నవ్వుతూ మాట్లాడాలి. ఏదన్నా మీకు తెలిస్తే ఒక సలహా ఇవ్వండి, లేకపోతే లేదు. చక్కగా మాట్లాడి అసలు మీరు లోపల ఏం చేస్తున్నారు అనేటువంటిది కూడా అసలు తెలియకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండాలి. జనరల్గా అలా ఉంటేనే మంచిది. సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. జ్యోతిషులు కానీ లేకపోతే కొంతమంది పారంపర్యంగా చేస్తున్నారంటే ఇది కొంత మినహాయింపుగా ఉంటుంది. కొంతమంది ఆయుర్వేద వైద్యం చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే ఉదయం లేచేసి జపం చేసుకోవడం కొంత అలవాటుగా ఉంటుంది. అలవాటుగా ఉంటే వేరు, మీరు మామూలుగానే ఉండాలి. తర్వాత మీ మీ జీవితంలో అంటే వ్యాపారంలో చక్కగా వ్యాపార మెలకువలు మీరు పాటించాలి. ఉద్యోగం చేస్తూ ఉంటే సరే మీరు కంపెనీకి అనుకూలంగా ఉండాలి. అది ఏ కంపెనీ అయినా కానివ్వండి, గవర్నమెంట్ది అయినా కానివ్వండి, చక్కగా వచ్చినటువంటి వారికి మీ బాధ్యత ఎంతైతే ఉంటుందో అది మరింత ఎక్కువగా చూపించాలి. దైవ మంత్ర జపము అంటే దైవ సంబంధమైనటువంటి అంశం కనుక మీరు మరింత బాధ్యతగా వ్యవహరించేటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత మీ భార్యతో ఎలా ఉండాలి? మీరు జనరల్గా ఒక వ్యక్తి జపము చేయనటువంటి వ్యక్తి భార్యతో ఏ విధమైనటువంటి విధానాన్ని అవలంబిస్తారో అలాగే ఉండండి, పిల్లలతో కూడా అలాగే ఉండండి. ఇక సాధకులు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడకూడదు. అనవసరమైనటువంటి మీరు మాట్లాడకండి. అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీరు చక్కగా మాట్లాడండి. తర్వాత ఎక్కువగా మీరు mantra sadhana చేస్తూ ఉండేటువంటి సందర్భంలో ఇతరులను అనవసరంగా ఇలా కావాలి అలా కావాలని చెప్పేసి మీరు అనేటువంటి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే సాధన చేస్తూ ఉండేటువంటి సందర్భంలో వాచసిద్ధి జరుగుతుంది. కొన్ని రకాలైనటువంటి దేవి లేదా దేవత సంబంధమైనటువంటి సాధన చేస్తూ ఉంటే మనం అన్యాయాన్ని కూడా ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. తనంటే జరుగుతుంది, తనంటే జరుగుతుంది అనేటువంటిది కొంత ఉంటుంది. అలాగే అంటే గత జన్మానుసారం వచ్చినటువంటి వాచసిద్ధి కూడా ఉంటుంది. కనుక మీరు మాట్లాడేటువంటి సందర్భంలో జాగ్రత్తగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెట్టొద్దు, ఏం చేయొద్దు. తర్వాత మీ పనిని మాత్రము మీరు శక్తివంతంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎవరిని కించపరచొద్దు, ఎవరిని ఏమనొద్దు. అలా అని చెప్పేసేసి మిమ్మల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెడితే మీరు ఊరుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ జోలికి ఎవరు అనవసరంగా వచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి విధానాలు ఇటు చట్టపరంగా కావచ్చు, లేకపోతే ఇటు జపపరంగా కావచ్చు, మనం ఏం చేయాలో అది చేయాల్సిందే. గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మన జోలికి ఎవరైనా వస్తున్నారు అంటే దాన్ని ప్రతి ఒక్కరు అంటే అధర్మంగా మన పైకి వచ్చినప్పుడు మనం సహించాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత బంధువుల పట్ల ఎలా ఉండాలి అంటే యథాప్రకారమే ఉండాలి. ఒక ప్రత్యేకంగా మనం చూపించాల్సినటువంటి అవసరం లేదు. బంధువులలో కూడా మాకు ఈ విద్య తెలుసు, లేకపోతే మేము సాధకులమని చూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ బంధువుల ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ ఉండేటువంటి మీ ఆహార విధానాలు ఏదైతే ఉంటాయో అవి పాటించండి, మళ్ళీ రండి. వాళ్ళు వచ్చినప్పటికీ కూడా మీరు చక్కగా పలకరిస్తూ చక్కటి విధానాన్ని అవలంబించండి. ఇతడు సాధకుడు అని కానీ లేక ఇతరత్ర ఏ విషయాలు బయటకు తెలియాల్సినటువంటి అవసరం లేదు. అంటే తెలియజేసేటువంటి విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. మనం ఈ విధంగా సిస్టమేటిక్గా ఉండాలి. తర్వాత మన సాధన ఎంత ముఖ్యమో కుటుంబం కూడా అంతే ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. సాధన ఎంత ముఖ్యమో కుటుంబం కూడా అంతే ముఖ్యం. కుటుంబంతో ఎలా ఉండాలి అలాగ ఉండాలి. సాధనలకు వచ్చినప్పుడు సాధన ఎలా చేయాలి, దాన్ని ఈ విషయాన్ని కూడా, ఈ రెండింటిని కూడా మీరు శక్తివంతంగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళేటువంటి విధానాన్ని అనుసరించండి. అందరికీ బ్లెస్సింగ్స్.